ఒంటరి ఏనుగు పంటలపై దాడులతో ప్రతి ఒక్క రోజు ఏదో ఒక చోట పంటలని తొక్కి తిని ధ్వంసం చేస్తుండడంతో చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని రైతులకు తీరని కష్టనష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి. రాత్రైతే చాలు ఏ పంటలపై పడి తిని తొక్కి ధ్వంసం చేస్తుందో అన్న ఆందోళన స్థానిక రైతుల్లో నెలకొని ఉంది. దీంతో రాత్రైతే కంటి మీద కునుకు లేకుండా పోతుందని వారు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక పంట పొలాల వద్దకు వెళ్లాలంటేనే భయం వేస్తుందని, ఎక్కడ తమపై దాడులు చేస్తుందో అన్న ఆందోళన తమలో నెలకొందని స్థానిక రైతులు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మండలంలోని దేవలంపేట పంచాయతీలో గురువారం వేకువజామున పంటలపై ఒంటరి ఏనుగు దాడి చేయడంతో పంటలకు అపార నష్టం వాటిల్లినట్లు స్థానిక రైతులైన జమ్రాత్, కుమార్స్వామి, వెంకటరమణ, సుబ్రహ్మణ్యం తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు. తమ పంట పొలాల్లో ప్రవేశించి మామిడి చెట్లను విరిచి తొక్కి తిని ధ్వంసం చేసినట్లు వారు తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చింతలవంక అటవీ ప్రాంతంలో ఉదయం వేళల్లో తిష్టవేసి రాత్రైతే చాలు పరిసర ప్రాంతాల్లో ఉన్న మామిడి, వరి, టమోటా ఇతరత్ర పంటలపై ఒంటరి ఏనుగు దాడులు ప్రతి ఒక్క రోజు ఏదో ఒక చోట కొనసాగుతూనే ఉన్నాయని వారు వాపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేయాలని వారు ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులను కోరుతున్నారు.